అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎమ్మెల్యేగా అవడానికి కారణమైన రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పాదాభివందనాలు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈ అవకాశాన్ని కల్పించిన మా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మా రాయచోటి ప్రజల తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇది నాకు మొట్టమొదటి మున్సిపల్ సమావేశం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతిపక్ష అలాగే పాలకపక్ష కౌన్సిలర్ సభ్యులకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, అలాగే మున్సిపల్ అధికారులకు, యావత్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాయచోటి పట్టణంలో ఉన్న ఈ మున్సిపల్ సభా భవనంలో రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కొరకై, అలాగే రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, ఏ విధమైన చర్యలు చేపడితే, ముందు సభ్యులు చాలా మంది చెప్పారు, సమస్యలతో రాయచోటి పట్టణం నిండుగా ఉంది అంటే నేను ఒక్కటే చెప్తున్నా దానికి సమాధానం. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతిపక్ష సభ్యులంతా చెప్పారు, ఈ సమస్య ఉందని, ఆ సమస్య ఉందని, అలాగే మన కమిషనర్ గారు ఇది చేయలేదని, అది చేయలేదని చెప్తున్నా. నేను ఇక్కడ ఏది కొట్లాడడానికి రాలేదు. నేను ఇప్పుడే చెప్తున్నా ప్రమాణం చేసి, 5 సంవత్సరాలు రాయచోటి ప్రజల యొక్క అభివృద్ధి కోసం రాజకీయాలు పక్కన పెట్టి, ప్రతిపక్షం కాదు, పాలపక్షం కాదు, అందరినీ కలుపుకొని పోయి ఈ ప్రజల యొక్క రాయచోటి నియోజకవర్గ యొక్క సమస్యలపై పోరాడడానికి నేను ముందుకు వస్తానని సభాముఖంగా ప్రమాణం చేసి చెప్తున్నాను, తెలియజేసుకుంటున్నా. ఈ మాట కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఏదో రాజకీయ కక్షలతో రాజకీయాలు అడ్డం పెట్టుకొని ప్రజలను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. మీరందరూ గమనించారో లేదో, 110 రోజుల్లో ఎక్కడ ఏ విధమైన సమస్యలు అయితే నా వల్ల రాలేదని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చాలా మంది ప్రతిపక్ష సభ్యులు చెప్తా వచ్చారు మున్సిపల్ కమిషనర్ గారి గురించి. ఆయన కూడా గత ప్రభుత్వంలోనే ఈ రాయచోటి మున్సిపల్ కమిషనర్ గా వచ్చారని మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలా. నిజంగా ఆ విధమైన కక్ష కార్పణ్యాలకు నేను చోటిచ్చేవాడిని అయితే మొట్టమొదటిగానే మాకు ఈ కమిషన్ వద్దని వేరే వాళ్ళు తెచ్చుకునేవాడిని. అదేవిధంగా మిగతా అన్ని శాఖాపరమైన ఉద్యోగస్తులకైతేనేం, ఇక్కడున్న సభ్యులకైతేనేం, రాజకీయ నాయకుల్ని ఒకటే కోరుకుంటున్నా, మన మధ్య ఏ విధమైన లోటుపాట్లు, కక్షలు ఏమన్నా ఉంటే కూడా ఈ యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా పక్కన పెట్టి సొంతంగా ఏదైనా రాజకీయంగా చూసుకున్నామే తప్పక రాయచోటి యొక్క అభివృద్ధిలో మనం వేలు పెట్టి ఒకరి దగ్గర చీ అనిపించుకునే రోజు రాకూడదని నేను ఈరోజు మొట్టమొదటి మీటింగ్లోనే మీ అందరికీ చెప్తున్నా. ఎందుకంటే మనమును ఈరోజు ఈ అవకాశం కల్పించిన ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇప్పుడు ఒక సోదరు చెప్తా ఉంది, రోజుకు ఒక మంచి కార్యక్రమం చేపట్టి ఫేస్బుక్ లో పెట్టండి, మీకు మంచి జరుగుతుందని. ఒక సాధారణ గృహిణి ఆమె చెప్తా ఉందంటే ఇక్కడ చాలా మంది విద్యావంతులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. మనం అర్థం చేసుకోవాలా, ఈ రోజు మనం చేసే మంచి చెడ్డలన్నీ క్షణాల్లోనే ప్రజల దృష్టికి వెళ్తా ఉంటాయి. కాబట్టి తప్పకుండా నా వరకైతే నేను ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని రాయచోటి యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటానని గర్వంగా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ సమావేశం నేను ఒకటే తీసుకొని పోదలిచాను. ఈ ప్రభుత్వం ఏర్పాటై కేవలం 110 రోజులు అయింది. ఏ విధమైన తప్పులున్నాయో ప్రతిపక్షాలైతేనే ఈ రాయచోట్లనే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైనా అడగచ్చు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం.